Welcome to Praja Samacharam News.
Pottidora గ్రామ ప్రజలకి నమస్కారం. మేము విశాఖపట్నంలో అర్జున్ ప్రసాద్ హాస్పిటల్ అని రన్ చేస్తున్నాము. మాది వైజాగ్లో ఆరిలోవ హెల్త్ సిటీలో. సో మా అంబిషన్ ఏంటి అంటే, విశాఖపట్నం సిటీ వాళ్ళకే పరిమితం అవుతుంది వైద్యం. మంచి ఆరోగ్యకరమైన ఆహారంలో వాతావరణంలో ఉంటారు, కానీ అక్కడే ఎక్కువగా ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి. అందుకని డాక్టర్స్ అందరూ చదువుకొని గ్రామీణ ప్రాంతానికి వెళ్లకుండా ఓన్లీ విశాఖపట్నంకే పరిమితం అయిపోతున్నారు అనే ఆలోచనతో నేను ఈ విలేజ్లో స్థలం కొనుక్కొని దాంట్లో వ్యవసాయం చేసుకుంటూ ఉన్న చదువుని పేద పేదలకు కూడా ఇవ్వాలి అనే సంకల్పంతో ప్రతి ఆదివారం ఉదయం నుండి రాత్రి వరకు ఈ పొట్టిదొర గ్రామాన్ని ఎంచుకొని ఇక్కడ వైద్యం చేయడానికి నిర్ణయించుకున్నాను. దీనికి నా కుటుంబంలో నా పిల్లలు కూడా డాక్టర్స్ అయ్యారు, వాళ్ళు కూడా డాక్టర్లు చదివించాను, వాళ్ళ భార్యలు కూడా డాక్టర్స్, అందరూ గవర్నమెంట్ ఉద్యోగం చేసుకుంటున్నారు. సో నేను ఎందుకు పేద పేదలు చేయకూడదు అనే ఆలోచనతో నేను ఈ విలేజ్ని ఎంచుకొని ఈ విలేజ్లో నేను చెప్పినట్టుగా స్థలం తీసుకొని ఆ స్థలంలో మామిడి మొక్కలు, అన్ని రకాల పళ్ళ మొక్కలు పండిస్తూ అక్కడే ఒక గ్రామ దేవతని, నేను ఇష్టమైన దుర్గాదేవి గ్రామ దేవతని ప్రతిష్ఠ చేసి ఆ దేవతకి ప్రతి సంవత్సరం అన్న సంతర్పణ చేసుకుంటూ పేద ప్రజలకి కడుపు నింపుతూ ఆరోగ్యాన్ని కూడా చూడాలని నా మనోవాచ మొదటి నుండి. ఆ ఉద్దేశంతో ఇక్కడ చిన్న క్లినిక్ కూడా స్టార్ట్ చేసి అదే విశాఖపట్నంలో ఉన్న అర్జున్ ప్రసాద్ హాస్పిటల్ బ్రాంచ్ ఒకటి మన పొట్టిదొరపాలెంలో అద్దెకి తీసుకొని అక్కడ రన్ చేస్తూ మా ఈ రన్ చేస్తున్న సేవా కార్యక్రమాల్లో మేము ఒక్కరమే భాగస్వామ్యం కాకుండా విశాఖపట్నంలో ఉన్న పెద్ద పెద్ద హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్స్, అది వైద్యం అందరి ద్రాక్ష అయిపోయింది. కార్పొరేట్ హాస్పిటల్కి వెళితే చాలా ఖర్చుతో కూడిన పని. అక్కడ ఎవరిని కనుక్కోవాలి, ఏం తెలుసుకోవాలి, ఎవరితో వెళ్తే ఏమవుతుంది ఎవరికి తెలియట్లేదు. అందుకని నేను మన మెడికవర్ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఇక్కడ మన ఆరిలోవ గ్రామం నుండి పొట్టిదొరపాలెం గ్రామం వరకు దీన్ని వ్యాప్తి చేసి ఇక్కడున్న పేద ప్రజలకి, ఇక్కడున్న పేదవాళ్ళకి ఏ ఆరోగ్య సమస్యలు లేకుండా చేసి వాళ్ళు మనకి మంచి పంటలు ఇచ్చి మన ప్రజలందరినీ కాపాడుతున్నారు వీళ్ళు. ఇలాంటి వాళ్ళకి ఆరోగ్య సహకారం ఇస్తే ఇంకా బాగా చేసి ఎవరికి ఆకలితో ఉండకుండా చేస్తారు రైతులు అనే ఆలోచనతో నేను చేస్తున్నాను. దీనికి మెడికవర్ వారి సహకారం, లోకల్గా ఉన్న డాక్టర్ గారు ఉన్నారు. ఆ డాక్టర్ గారిలో ఒక డాక్టర్ గారు విఎస్ఆర్ సేవా సంస్థ అని ఒక సంస్థ పెట్టి ఆయన చేస్తున్న సేవా కార్యక్రమాలు నా సహకారం ఇస్తూ ఆయనతో ఈ వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నాను. ఈ సహకారం ఇచ్చిన అందరికీ నా కృతజ్ఞతలు. నేను doctor Arjun Prasad, Arilova, Visakhapatnam, branch of Pottidorapalem. Thank you very much.
ఈరోజు శ్రీ పొట్టిదొరపాలెం గ్రామంలో, అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం పొట్టిదొరపాలెం గ్రామంలో శ్రీ దుర్గాదేవి పండగ మహోత్సవం సందర్భంగా Medicover hospital Vizag Venkojipalem hospital వారిచే ఉచిత క్యాన్సర్ వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. డాక్టర్ అర్జున్ ప్రసాద్ గారు మెడికవరు అర్జున్ ప్రసాద్ హాస్పిటల్ ఆరిలోవ, అలాగే మెడికవర్ హాస్పిటల్ వారు ఇక్కడ పొట్టిదొరపాలెం గ్రామంలో విఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ అనే స్వచ్ఛంద సంస్థని ఏర్పాటు చేసాం. ఇక్కడ నుంచి పేషెంట్ సేవ అనే విధానంతో ఇక్కడ డాక్టర్ గారు సపోర్ట్ తీసుకొని ముందుకు తీసుకెళ్ళడం, పేద పేదల వైద్యం కోసం ఉచిత బస్సు సౌకర్యం, అన్నదానం, పేదవారికి ఉచిత వైద్యం, అలాగే నిరుపేదలకి కొంతమందికి అనేక సహాయాలు చేస్తూ మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ విఎస్ఆర్ సేవా సంస్థ ముందుకెళ్తుంది. డాక్టర్ గారు డాక్టర్ అర్జున్ ప్రసాద్ ఆరిలోవా ఈయన సపోర్ట్ తోటే ముందుకి పేదవారి వైద్య సేవలు అందించడానికి ముందుకి డాక్టర్ గారి సపోర్ట్తో ముందుకు నడుస్తున్నాం. విఎస్ఆర్ సేవా సంస్థ ఈయన ఒక మా ట్రస్ట్ సారు, ఆయన సపోర్ట్తోనే ముందుకి ఈ సంస్థ నడుస్తుంది. విఎస్ఆర్ సేవా సంస్థ ముందు ముందుకి ఇంకా ముందు ముందు పేద వైద్యుల కోసం.
షుగర్కి ఏమైనా మందులు వాడుతున్నావేంటి? ఆహా. ఇప్పుడు ఏం తింటావు తెల్లవారి పూట? నువ్వేం తింటున్నావు పొద్దున్న?
ఒక రోజు టిఫిన్ చేస్తాను.
అంబలి తాగు, సరేనా?
ఆ, ఆ, ఆ,
గోధుమ జావ ఉంటుంది చూసావా, అదైనా తాగు, సరేనా? తెల్లవారి పూట అన్నం తినకూడదు, రాత్రి పూట అన్నం తినకూడదు, మధ్యాహ్నం పూటే తినాలి అన్నం.
రాత్రి తినేది.
షుగర్ 200 ఉంది.
ఇప్పుడు బాగా అయిపోయింది.
ఇప్పుడు తగ్గిందా? పొద్దున్న అంత ఉండేదండి.
అంటే ఎక్కువ
అదే టాబ్లెట్ కంటిన్యూ చేయి. ఇప్పుడు ఏ టాబ్లెట్ వేస్తున్నావో అదే కంటిన్యూ చేయి, సరేనా? దానికంటే ఎక్కువైంది అనుకో, మధ్యాహ్నం పూట రాత్రి సాయంత్రం పూట కూడా ఒక టాబ్లెట్ వేసాను, సరేనా? ఆవేశం గట్రా ఏమైనా ఉంది? చిన్న ఆవేశం వస్తుంది. ఎన్నాళ్ళ నుంచి వస్తుంది ఆవేశం?
ఈ సంవత్సరం రోజులు వచ్చే మరి ఇంకెట్లకల్లా మందులు వాడుతూనే ఉన్నాను. వాళ్ళు పీకులు చేయి పీకట్లు మరి మందులు వేసుకుంటాను.
కాళ్ళు పీకులు అవన్నీ ఉన్నాయనుకో, ఇది వేసుకో, సరేనా? నీరసానికి ఈ టాబ్లెట్ వేసుకో. మధ్యాహ్నం పూట కాళ్ళు పీకులు ఉన్నప్పుడే ఇది వేసుకో. కడుపు ఉబ్బర అలాంటివి ఉన్నాయండి?
ఏం తినకని
కడుపు మంట అలాంటివి ఉందా?
పొంగిపోతుంది, పొట్ట పొంగిపోతుంది.
పొట్ట పొంగుతుందా? ఇది పడగడుపున వేసుకో, సరేనా? అంటే ఏమి తినకముందు తెల్లవారి టీలు కాఫీలు ఏమైనా తాగేవనుకో, దానికంటే ముందే వేసుకో, సరేనా?
అంటే చిన్న తరగతిలో అలా ఉంది.
బాగా వస్తుంది ఆవేశం, బాగా వస్తుంది. మందులు వాడతానమ్మా, మందులు ఒకటే వాడతాను ఆవేశానికి, షుగర్కి. కొంచెం షుగర్ అయినా చూపించుకుందాం, హాస్పిటల్కి వచ్చేవారు మంచి మందులు.
కొల్లిమల్ల పెంటారావు అంతకు అర్థం అయిపోద్ది.
డమ్మని
కొల్లిమల్ల పెంటారావు, పొట్టిదొరపాలెం Kollimalla Pentarao, all India cycle యాత్ర.
మీరేముందా ఏంటి వద్దా?
పొట్టిదొరపాలెం, చోడవరం తాలూకా, అనకాపల్లి జిల్లా వాస్తవ్యులు కొల్లిమల్ల పెంటారావు అనే ఈయన నా ముందు కూర్చున్న ఆయన. ఈయన ఫస్ట్ టైము పూరి సైకిల్ యాత్ర చేశారు.
మోగ చెప్పండి.
పూరి సైకిల్ యాత్ర చేశారు పూరి జగన్నాథ స్వామి టెంపుల్కి.
చెప్తాను, చెప్తాను.
మరలా ఈ మధ్యకాలంలో అయోధ్య రామజన్మభూమి సైకిల్ యాత్ర చేశారు. ఈ మధ్యకాలంలో మన పవన్ కళ్యాణ్ గారి అభిమాని అయి ఉండి పవన్ కళ్యాణ్ గారి కోసం అమరావతి అసెంబ్లీకి సైకిల్ యాత్ర చేశారు. ఇలా 3 పర్యాయాలు పొట్టిదొరపాలెం అనే ఊరు నుండి అలా సిటీలన్నీ దాటుకుంటూ, పట్టణాలన్నీ దాటుకుంటూ, జిల్లాలన్నీ దాటుకుంటూ ఇలా యాత్ర చేసిన కొలిమెల్ల పెంటారావు అనే అతనికి మా చిరు కానుకగా చిన్న సన్మానం చేద్దామని పొట్టిదొరపాలెం యూత్ అందరూ సహకారంతో ఈ సన్మానం చేస్తున్నారు.
చెప్పండి, మోగ చెవుడు కూడా చెప్పండి.
ఈయన మోగా చెవుడు, మాటలాడలేడు, పుట్టుకతోటి మోగా చెవుడు.
పుట్టుకతోటే
ఈయనకి గవర్నమెంట్ వారు ఏదైనా సహకారం ఇచ్చి ఆయనకి జీవనభృతి ఏమైనా ఇస్తే ఉపాధి కల్పించి, ఆయన యాక్చువల్గా మెకానిక్, స్కూటర్ మెకానిక్, పెట్రోల్ తోటి నడిచే బండిని వాటర్తో నడిపించడానికి కూడా ట్రై చేస్తున్నాడు.
ఉపాధి
అలాగే పంచదార వేసిన బండిని కూడా, పంచదార వేస్తే ఆగిపోతుంది బండి ఇంజన్, అలాంటిది కూడా రిపేర్ చేస్తున్నాడు.
రా.
ఇప్పుడు అంటే టూ వీలర్స్ అన్ని సక్సెస్ఫుల్ గా చేయగలడు, వాటర్ తోటే నడిపించడానికి ట్రై చేస్తున్నాడు. నెక్స్ట్ ఫోర్ వీలర్ కూడా నేర్చుకొని కార్లు కూడా రిపేర్ చేయాలని సంకల్పంతో ఉన్నాడు. ఇలాంటి ఆలోచన ఉన్న వ్యక్తికి గవర్నమెంట్ వారు కూడా సహకారం చేసి ఆయనకి ఏమైనా ఉపాధి కల్పిస్తారని పొట్టిదొరపాలెం నుండి అందరూ కోరుకుంటున్నారు.
పవన్ కళ్యాణ్ వేరే అమ్మాయి.
ఈయన పవన్ కళ్యాణ్ వీరాభిమాని కనుక జై పవన్ స్టార్,
జై పవర్ స్టార్.
జై జనసేన,
జై దుర్గమణి, జై దుర్గమణి, జై దుర్గమణి, జై దుర్గమణి, జై దుర్గమణి.
జై జనసేన, జై జనసేన.
జై బాలయ్య.
ఓ